బాగుంది అయితే నేను ఒక డైలాగ్ చెప్తా మీకు మహేష్ బాబు డైలాగ్ చెప్తా ఎవడి కొడితే తిరిగి బ్లాక్ అయిపోతా వాడే పండుగ దీన్ని మీరు హ్యాపీగా ఎలా చెప్తారో చెప్పండి ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతు వాడే పండు ఓకే బాగుంది ఇదే డైలాగ్ ని భయానకంలో చెప్పండి ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతా వాడే పండు సూపర్ బాగుంది యా మేడం ఇంకా ఏపీలోకి వెళ్తే వైఎస్ఆర్ సిపి జగన్ గారి వైస్ యా మేడం జగన్ గార్ వైస్ అందరు ఎదురు చూస్తుంటారు ఈ వాయిస్ కోసం ఓకే ఒకటి మాత్రం నిజం చెప్తా ఉన్నా అవుతుంటాయి కానీ మనం ముందుకు వెళ్తూ ఉండాలి ఇవన్నీ ఎదుర్కొని మనం పార్టీకి ముందుకెళ్తేనే మనం బాగుంటుంది సింహం ఎప్పుడైనా సింగంగానే వెళ్తుంది పందుల్లో వచ్చి వాళ్ళు గెలిచారు అయినా ఏం కాదు ఎప్పటికీ ప్రజల మనసులో మనం ఉంటాము అని చెప్తున్నాను జాగ్రత్తగా ఉండండి మీ అందరికీ రెడ్ బుక్ బ్లాక్ బుక్ ఏదో పెట్టారంట చాలా జాగ్రత్తగా ఉండండి కానీ జగన్ ఏం చేయలేనని చెప్తా ఉన్నా ఇలా మరి వైలెంట్గా ఉన్నాం అంటే మీరు ఒక మేమిక్రీ ఆర్టిస్ట్ గా చాలా అందరి లు బాగా చాలా చక్కగా ఉన్నాయి వాళ్ళని ఇక్కడ లైవ్ లో చూస్తున్నట్టుగా ఉంది హ్యాపీ దానికి అంటే ఒక ఆర్టిస్ట్ గా అంటున్నారు మీరు ఒక సింగర్ గా అంటున్నారు వెళ్ళబోతున్నాను అంటున్నారు సింగర్ గా అనుకోలేదు మేడం యాక్చువల్లీ నేను నాకు పాట లేదు టూ థౌజండ్ ఎయిటీన్ లో జనసేన సాంగ్ పాడను చండ ప్రచండ వెలుగై ఆ సాంగ్ చండ ప్రచండ వెలుగై నిప్పులు గొరిగే శ్వాసై జనసేనాని అని పాడాను అనమాట సో అది బాగా పాట అంటే ఆ సాంగ్ మరి చాలా పాపులర్ అని కూడా విన్నాం మేము కూడా యూట్యూబ్ లో అంత పాపులర్ సాంగ్ కదా ఎప్పుడైనా అంటే పవన్ కళ్యాణ్ కలిసి ఆ ట్రై చేశారు అంటే అయిపోయింది అతను గెలిచాడు ఇంకా గెలిచాక ఇంకా ఫుల్ బిజీ కదా మేడం అప్పుడన్న ఇస్తుండేనేమో కానీ అయిపోయిన తర్వాత ఇప్పుడు చాలా బిజీ కదా కలవలేదు అసలు అపాయింట్మెంట్ దొరికేటట్టు లేదు కదా మేడం ఇప్పుడు మీకు నచ్చిన హీరో ఎవరు నాకు మహేష్ బాబు అంటే

ఇప్పుడు అధికారంలో ఉన్నది నేను నేను మీ హామీ అన్నీ నేర్పిస్తాను నన్ను మీరు గెలిపించారు కాబట్టి మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత నాది మా నాన్నగారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు మన ముగ్గురు ఉంది కూట హండ్రెడ్ చేద్దాం ప్రజలకు న్యాయం చేసే వరకు మనం నిద్రపోవద్దు ఎవరు ఉంటారు అవునా కదా

పెద్దలతో ఎందుకు పంచాయతీ పెద్దలతో ఎందుకు పంచాయతీలు కానీ ఏదేమైనప్పటికీ వాళ్ళ వాయిస్ అయితే చాలా సూపర్ గా చేశారు ఇప్పుడు ఏపీ రాజకీయాల వాళ్ళై చేశారు ఇటు తెలంగాణ రాజకీయ నాయకులై చేశారు చాలా బాగుంది మీ వాయిస్ కానీ అది అడగబోతున్నా మీరు అన్నారు సో మచ్ అది కొడలినా అంటే కొంచెం అన్నమాట కాకపోతే ఇప్పుడు ఆయన వాయిస్ వస్తుంది కాబట్టి కొంచెం ఏం చేస్తారు అవును ప్రభుత్వం పోయింది అయితే ఏం చేస్తారు ఓ పెద్ద ఏదో పేగతారంట నా బొచ్చిగాడు ఆడేం చేస్తాడు ఎవడేం చేస్తాడు నన్ను ఎవడేం పీకలేడు ఇప్పుడు చెప్తున్నా ఏ బాబు వచ్చినా నన్ను ఏం చేయలేడు ఎవడా అడు నన్ను చేస్తాడా చెప్తున్నా ఓకడి అనుకున్నారు ఏంట్రా మీరు అసలు ఎంట్ర నా ఇంటి మీదకి వేస్తారా రండి చూస్తున్నా గుడివాడ రండరా చూద్దాం చోట సన్నాసి దద్ద మళ్ళరా మీరు పీకేది సూపర్ ఉంది చాలా బాగుంది కూడా ఆ టైంలో నేను నేర్చుకునే కొడాలి అనేది దాని తర్వాత అంబటి రాంబాబా అంబటి రాంబాబు అసలు ఇప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదనే విషయం మీకు తెలియజేస్తా ఉన్నా ఎవరండి సుకన్య సుకన్య ఎవరు నాకు నిజంగా తెలీదు నేను సుక్కు సుక్కు అనేది మా ఎవరది మా పి అని మీరందరూ కలిసి సుకన్య సుకన్య అంటారు ఎవరండి సుకన్య ఎవరు సుకన్య వాళ్ళని బా మాట్లాడే అనుకుంటున్నారు ఎప్పుడెప్పుడే ఒక గంట అరగంట అంటారు ఏమిటమ్మా ఇదంతా నాకు తలనొప్పి గంట అరగంట అన్నాడు నా ఫోన్ కాలే అది ఎవడో మాట్లాడిన దానికి నన్ను ఎందుకు ఇరుక్కుంటాను మూసంగా పొలిటీషియన్ అంటే ఆల్ పొలిటీషియన్ మీద అంటే ఒక రాజకీయాల మీద మీ ఒపీనియన్ ఏంటి నోకామెంట్ చెప్పలేకపోతున్నారా లేకపోతే సూపర్ సూపర్ ఈ ఒక్క డైలాగ్ జాలి ఇంకా ఇంకేం అడగదు ఇంకా అంటే సినిమా యాక్టర్లు పనికిరా

కాన్ఫిడెన్స్ తో మాత్రమే వెళ్తున్నాను సో డిపెండ్ అప్ అంతే కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు ఓవర్ కాన్ఫిడెంట్ కానీ వెళ్తున్నాం ఓవర్ కాంపెనీ కాదు చాలా మంది ఓవర్ కాన్ఫిడెంట్ తో ఇండస్ట్రీ కి వెళ్ళి అవును వస్తున్నారు నేను ఇది పొడి చేయగలను అది పొడి చేయగలను నా అంత తోపు లేడు తుడుం కర్ర లేడు అని చెప్పేసి వచ్చేస్తున్నారు చాలా మంది అంటే ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకోవద్దు చూసేవాళ్ళు కూడా అట్లా చాలా మంది వస్తున్నారు ఇక్కడ టాలెంట్ ఉన్నో తొక్కేసి ఏ టాలెంట్ లేనోడు పైకి వస్తాయి మరి అందుకే నేను అడుగుతున్నా అంటే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ గా మీరు ఫేమస్ అవుతూ ఉన్నారు మిమిక్రీలో చాలా నెంబర్ వన్ అని నేను చెప్పగలను కానీ ఆ మిమిక్రీని నమ్ముకొని నేను ఆర్టిస్ట్ కూడా అవుతాను అనేది నాకు ఓవర్ కాన్ఫిడెంట్ అని అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు చెప్పాను కదా మిమిక్రీ ఆర్టిస్ట్ ఎవ్రీథింగ్ చెప్పాను కదా మేడం నేను అందుకే యాక్టింగ్ లో కూడా వెళ్తున్నా నేను కొన్ని టీడీపీ స్కిట్స్ కూడా చేశాను అందులో వెబ్ సిరీస్ లో కూడా చేశాను మంచి నేమ్ వచ్చింది నాకు సో ఆ రూపంలో నేను వెళ్దాము సరే వై నాట్ వి కెన్ వై నాట్ వి గో దేర్ దానికి ఎందుకు రీచ్ కాలేము చిన్న తపన అంతే మీ మీరు స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసినట్లలో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ ఏంటి స్టేజ్ పర్ఫార్మెన్స్ కాదు కదా నేను ఫిలిం ఛాంబర్కి వెళ్ళాను ఒకసారి ఫిలిం ఛాంబర్కి వెళ్తే మన నాగిడు నాగినేడు గారు అక్కడే ఉన్నారనమాట అతన్ని సరే ఇది నేను చేస్తాను నాలా చేస్తావా అవును సార్ చేస్తాను సార్ నేను అవునా చెయ్యి మిర్చిలో డైలాగ్ చెప్పాను మాకోసం యా మా ఊరు పాలేరు బిడ్డ మీ బడిలో చదివితే గొప్పది అవుతుంది చేర్పించుకోరే అంటే సార్ మేనేజ్మెంట్ కోర్ట్ మొత్తం సీట్స్ అయిపోయాసి డబ్బా నేను కట్ట కాదు కడితే నేను ఒక్కరినే మంచోన్న అవుతా నువ్వు మంచోడు అవ్వాలిగా ఇలా చేసుకుంటూ పోతే మనం చేయలేము సార్ డబ్బుతో వ్యాపారమా సారా దుకాణం పెట్టుకో చూడు రేపటి నుంచి ఇది బడికి వస్తుంది దీన్ని చూసి మా ఊరిలో చాలా మంది చదువుకోవాలనుకుంటారు వాళ్ళ కోసం మళ్ళీ నేను గడప తొక్కకూడదు అర్థమైందా ఇది బాగా చేశారా అందుకే అది కూడా కాంప్లిమెంట్ ఎందుకంటే బాగా చేసావు చూపు సూపర్ ఇది ఎందుకంటే మిర్చి సినిమాలో కూడా ఈ సీన్ హైలైట్ హైలైట్ సీన్ అవుతున్నావు చాలా హైలైట్ సీన్ అది దాన్ని మా కోసం వినిపించినందుకు చాలా థ్యాంక్స్ అదే విధంగా అప్పుడు నాగినేడు గారు ఏమన్నారు మీతో మాట్లాడాను మేడం మాట్లాడిన తర్వాత సార్ నాకు మీ వాయిస్ అని చెప్తే వాయిస్ చేశాను దాని తర్వాత అతను ఏ బాగా చేసావరా అచ్చా నా అలాగే అన్నాడు అదే సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అని చెప్పి దాని తర్వాత నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది సార్ ఇట్లా ఇదే అంటే సరే చూద్దాం మీరు ఈ మిమిక్రీ ఆర్టిస్ట్ గా గానీ ఆర్టిస్ట్ గా గానీ ఇండస్ట్రీలో చాలా ఉన్నత స్థాయికి ఎదగాలని మేము కూడా కోరుకుంటున్నాము హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851